జై శ్రీమన్నారాయణ. మన ఆచార్య పరంపర గోష్ఠి వారు నిర్వహిస్తున్నటువంటి ఎన్నో భగవత్ కాలక్షేప కార్యక్రమాలు, దానితో పాటు దివ్య ప్రబంధ అనుసంధాన కార్యక్రమాలు అవన్నీ కూడా ప్రారంభించి సుమారు గత 5 సంవత్సరాల నుంచి వారు ఎంతో కృషి చేస్తూ నిర్విరామంగా ఎన్నో చోట్లకి వారి యొక్క సత్సంగాన్ని చక్కగా తీసుకువెళుతూ సత్కథా కాలక్షేపాలు చేస్తూ శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామాంజీయర్ స్వామి వారి మంగళాశాసనాలు, దానితో పాటు మన అహోబిల జీయర్ స్వామి వారి మంగళాశాసనాలు, దానితో పాటు శ్రీ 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 దేవనాథ రామాంజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో మన ఆచార్య పరంపర గోష్ఠి గురువులందరికీ కూడా మేము అనేక అనేక దాసోహాలు సమర్పించుకుంటున్నాం. ముఖ్యంగా శ్రీమతి టీకే చూడామణి అమ్మగారికి, అలాగే మన అప్పలాచార్య స్వామి వారికి, దానితో పాటు నరేంద్ర స్వామి వారికి, దానితో పాటు మిగతా గోష్ఠి వారంతా కూడా ఎంతో శ్రమించి వారి యొక్క శ్రద్ధని అలాగే కంఠస్థ చేసేటటువంటి పాసురాలు కూడా చాలా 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 అద్భుతంగా చక్కగా జరుగుతున్నాయి. విశేషించి చిన్నపిల్లలకు కూడా తిరుప్పల్లాండు, తిరుప్పావై, తిరుప్పడి వచ్చి గ్రంథాల మీద మంచి అవగాహన కల్పించడం, అటువంటి ఆచార్య పరంపర నిర్వహిస్తున్నటువంటి శ్రీమాన్ ముడుంబై రామకృష్ణమాచార్య గారి యొక్క కుటుంబ పరివారానికి, అలాగే ఆచార్య పరంపర గోష్ఠి వారందరికీ కూడా మేము అనేక అనేక పెద్దలందరికీ దాసోహాలు సమర్పిస్తుంటూ చిన్నలందరికీ ఆ యొక్క పెరుమాళ మంగళాశాసనాలు తెలియజేయాలని మన వారిజ ఆశ్రమంలో ఉండేటటువంటి హయగ్రీవ స్వామి యొక్క సన్నిధిలో ప్రతినిత్యం మన ఆచార్య పరంపర పేరు మీద మన శ్రీమాన్ రాజేష్ స్వామి ఎంతో విశేషించి వారు కూడా ఆచార్య పరంపరలో ఒక సభ్యులే, వారు కూడా పెరుమాళ దగ్గర రోజు చక్కగా విన్నపం చేయడం చక్కగా జరుగుతోంది. మీ అందరికీ కూడా ఆ లక్ష్మీ హయగ్రీవ స్వామి వారికి పరిపూర్ణ అనుగ్రహం పొందాలని మీ అందరికీ కూడా మన యొక్క సుదర్శన రేపు సుదర్శన పెరుమాళ దినక్ష సందర్భంగా మీ అందరికీ కూడా ఆశీర్వచన మంగళాశాసనాలు అందించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మజాయు కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణారుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీలంకీర్తయే దేతా దేవతా ప్రీణాతి.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సౌదర్శన్నుజ్జిహానాదిశి విదిశి తిరస్కృత్య సావిత్రమర్చిః బాహ్యా బాహ్యాంధకా రక్షత జగదగదంకార భూమ్నా స్వధామ్నా దోఃఖర్జో దూరగర్జద్వ్యబుధరిపవధూకంఠవైకల్యకల్యా జ్వాలా జాజ్వల్యమానా వితరతు భవతాం వీప్సయా భీప్సితాని. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాత్ శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి.